ఇక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy ఉన్నాడు. ఇక ఈయన గురించి చెప్పాలి ఇప్పుడు. సారు నిన్న రివీల్ చేసిండు, మళ్ళీ టీఎస్ అని పెడతాను, మళ్ళీ మీరు వేరే అనుకోకుర్రి. revanth reddy తెలంగాణలో సీఎం. ఈయన అధికారికంగా రివ్యూ మీటింగ్లు పెట్టిండు. ఈ రివ్యూ మీటింగ్లతోని తేలింది ఏంది అంటే, ఈ రివ్యూ మీటింగ్లతో తేలిందంటే సహజంగా ఏదైనా గుర్తుపెట్టుకోరు మీరు, రివ్యూ మీటింగ్ పెడితే ఎవరు ఉంటారాడా? అధికారులు ఉంటారు, మంత్రులు ఉంటారు, అందరు ఉంటారు. ఒక్క మంత్రి లేడు. మంత్రులందరూ ఏడవేర్రో తెలియదు. పొంగులేటేమో కొచ్చిన్ పోయిండు, డిప్యూటీ భట్టి విక్రమార్క శ్రీధర్ బాబు ఏమో పూజలు చేస్తుర్రు, మిగతా మంత్రులేమో హెల్త్ బాగాలే అంటారు, కొందరేమో డుమ్మా కొట్టిల్లు, కొందరేమో విదేశాల వేలు. అర్థమైందా ఇప్పటికైనా తెలంగాణ బిడ్డలారా? వీళ్ళు ఏం చేస్తున్నారు? ఈ లుచ్చాగాళ్ళందరూ తెలంగాణను ఆగం చేయనీకి వచ్చిర్రు, తెలంగాణ బ్రతుకును ఆగం చేస్తున్నారు, తెలంగాణ తల్లితోని చెలగాటమాడుతున్నారు, తెలంగాణ తల్లితోని చెలగాటమాడుతున్నాడు. తాగిన పాలనే రొమ్ము గుద్దే జాతీలది. చెప్తున్న కాంగ్రెస్ పార్టీ ఏమన్నా సుఖం పార్టీ అది? రాహుల్ గాంధీ గాంధీ కుటుంబమా? చరిత్ర ఏంది? నెహ్రూ ఎక్కడి నుండి వచ్చిల్లు? పిల్లలు ఎక్కడి నుండి వచ్చిర్రు? ఏంది పరిస్థితి? దత్తత ఎక్కడి నుండి వచ్చింది? గాంధీ వంశం ఎక్కడి నుండి వస్తుంది? ఏంది అనేది మీరు ఆలోచించాలే. ఈరోజు ఓన్లీ తెలంగాణ గురించే ఆలోచిస్తా పట్టడన్నం దొరుకుతుంది, నా బతుకులు ఇంతే కాదు. మనం జాతీయ స్థాయిలో కూడా ఆలోచించాలి. ఈరోజు గీడ తెలంగాణలో ఏమన్నా జరిగితే పుట్టు పూర్వోత్తరాలు కనుక్కుంటారు. మరి గాంధీ కుటుంబం ఏందో కనుక్కోరా? ఎందుకు కనుక్కోరు మీరు? ఈయన రివ్యూ మీటింగ్ పెడితే ఒకరు రాడండి అంటే సీఎం పదవి పోతున్నది. ఇంకొక బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఈయన ఆగస్టు 1వ తారీఖు దాకా ఉంటాడో లేదో తెలియదనే చర్చ కూడా జరుగుతున్నది. ఈయన ఆగస్టు 1వ తారీఖు దాకా ముఖ్యమంత్రి పీఠంలో ఉంటాడో కూడా లేదో తెలియదు. ఆగస్టు 1వ తారీఖు దాకా ఈయన ముఖ్యమంత్రి పీఠంలో ఉంటాడో లేదో ఆయనకే తెలియదు. ముఖ్యమంత్రి పీఠంలో revanth reddy అనే వ్యక్తి ఉంటాడో లేదో తెలియదు. ఎందుకు ఈ మాట వచ్చిందంటే కొచ్చిన్కేమో పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొంతమంది ఎమ్మెల్యేలను పట్టుకొని జంపు, మిగతా మంత్రులు భట్టి విక్రమార్క శ్రీధర్బాబు ఒక బ్యాచ్, మిగతా మంత్రులేమో సైలెన్స్ అయిపోయి వాళ్ళు ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. రివ్యూ అంటే ఎక్కడరా రివ్యూ, ఎవరికిరా రివ్యూ, ఏమున్నదా ఏమున్నదా అని రావాలి అనే కాడికి వచ్చిళ్ళు. గెలుతామా ఓడిపోతామా తెలియని పరిస్థితి. కొత్త సీఎం ఎవరు అనేది చర్చ జరుగుతుంది. తెలంగాణలో ముఖ్యమంత్రి రివ్యూ చేస్తే అదే మంత్రులందరూ డుమ్మా కొడుతున్నారు. తలనొప్పిగా revanth reddy మారిపోయింది. ఆయనకు కూడా భయం అవుతుంది. ఎందుకంటే ఓటుకు నోటు కేసు తెర మీదకి వస్తుంది. ఓటుకు నోటు కేసుతోని ఎక్కడి దాకా పోతుంది, ఏమవుతుంది అనేది కూడా ఆలోచించాల్సిన పరిస్థితి. ఈ ఓటుకు నోటు కేసు అనేది తెర మీదకి వస్తే రేపు భవిష్యత్తులో నేను అరెస్ట్ అవుతానా, అరెస్ట్ అయితే గతంలో కూడా చెప్పిండు, నా తర్వాత ముఖ్యమంత్రి అర్హతలు ఉన్నది కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అని చెప్పిండు. దీని అంత సారాంశం ఏంటంటే ముఖ్యమంత్రి భయంలో ఉన్నాడు, రివ్యూ మీటింగ్ మంత్రులు కూడా ఎవరు అత్తలేరు అనే విషయాన్ని మీరు క్లియర్ కట్గా అర్థం చేసుకోకపోతే ముఖ్యమంత్రి ఎక్కువ కాలం ఉంటాడు, కాంగ్రెస్ ఎక్కువ కాలం ఉంటే ఏ రంజిత్ అట్లా కాదు కేసులు పెడతాం, పోలీసు వాళ్ళు ఉన్నారు, రాజ్యం మాదంటే మా రాజ్యం వచ్చినప్పుడు నేను చెప్తున్నా కదా, నేను చెప్తున్నా మళ్ళీ బజ్జీలు రాలుతాయి. నేను చెప్తున్నా కదా, వెయిట్ అండ్ సీ. ఒక్కొక్కడికి బజ్జీలు రాలుతాయి. వాడు నావోడు, వీడు నావోడు. అక్కడ రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తాం కదా, నేను కూడా అప్పుడు ప్రమాణం చేసుకుంటా. బంధు ప్రీతి, ఏ ప్రీతి, ఆ ప్రీతి, ఈ ప్రీతి ఏది లేకుంటుంటుంది, అప్పుడు చూపెడతాం మేము. Wait and see. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రాజ్యం ఉన్నదని పోలీసు వ్యవస్థతోని లేకపోతే మేధావులు అనే వర్గాలతో ఫోన్ చెప్పింది. ఇప్పటిదాకా పేర్లు చెప్పిన వాళ్ళతో ఫోన్ చెప్పిస్తున్నారు కదా. రేపు భవిష్యత్తులో సీన్ రివర్స్ అవుతుంది, అప్పుడు ఆట ఉంటుంది. ఎన్ని నెలలు? కేవలం 2-3 నెలలే ఓపిక పట్టేది. బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ బాజాబ్తుగా తెలంగాణలో అధికారంలోకి వస్తుంది బై. రాకపోయినా ఏం చేస్తాడట అంటే revanth reddy నాకు అందిన విశ్వసనీయ సమాచారం, వీళ్ళు 30 మంది కాంగ్రెస్ పార్టీ, బీజేపీ వాళ్ళు, ఇంకో కొంతమంది బీఆర్ఎస్ నుండి తీసుకుందామని చూస్తే బీఆర్ఎస్ వాళ్ళట మా జోలికత్తే బద్దలు బాషింగాలు అయితే అన్నారట. వాళ్ళే చెప్పారు ఇది నాకు, నేను చెప్పలే, వాళ్ళే అన్నారట. ఇక ఈయన ముఖ్యమంత్రి రివ్యూ మీటింగ్ ఎందుకు? దీనికి మంత్రులు ఎక్కడా? తెలంగాణలో మంత్రులు ఉన్నారా లేరా? అజ్ఞాతంలో వేయర్రా? ఎందుకు వేయరు? ఏం కథ? గీదిని గురించి చర్చించాలా కానీ ఓ కొడక ఏం లేదు. ఆ పార్లమెంట్ ఎన్నికలు ఇది జరిగింది, ఏమున్నా తెలంగాణ ఆగమైపో, నా తెలంగాణ తల్లి జీవితంతోని ఆడుకుంటున్నది కాంగ్రెస్ పార్టీ. నేను చెప్తున్నా కదా, రివ్యూ మీటింగ్ రాని మంత్రులు మట్టుకో. ఇక చూడు.